ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న PVR TV nine news కు స్వాగతం.
తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్లో రామగుండంలో నూతన పవర్ ప్లాంట్ నిర్మాణం కోసం ఆమోదం తెలియజేసేలా పట్టువదలని విక్రమార్కుడిలా ప్రయత్నం చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మెప్పించి ఒప్పించి ప్రభుత్వంచే తీర్మానం చేయించిన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క, IT శాఖ మాత్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి చిత్రపటాలకు రామగుండం పట్టణ కాంగ్రెస్ పక్షాన పాలాభిషేకం చేసి పట్టణంలోని అంబేద్కర్ చౌక్ వద్ద బాణసంచా కాల్చి మిఠాయి పంపిణీ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది.
పడితే ఖచ్చితంగా కూడా దాన్ని విడవకుండా ఒకటే లక్ష్యంతో ఈ నియోజకవర్గాన్ని మరి తెలంగాణ రాష్ట్రంలోనే కని విని ఎరగని రీతిలో మరి డెవలప్మెంట్ చేసి చూపిస్తా. ఇక్కడ ఖచ్చితంగా కూడా మరి నాకు ముఖ్యంగా గత ప్రభుత్వాలు చిత్తశుద్ధి లేక చీకటిమయం చేసిన రామగుండాన్ని ఖచ్చితంగా కూడా మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా మార్చి మరి జీవనోపాధికి ఎక్కడెక్కడో ప్రాంతాల నుండి కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ జీవనోపాధి చేసుకొని మళ్ళీ ఒక వంద నూట యాభై సంవత్సరాలకు కూడా జీవనోపాధి చూపించాలనే సదుద్దేశంతో ఒకటే ఒక లక్ష్యంతో మరి ఏ రోజు కూడా తను పాపం ఎన్నోసార్లు కూడా అన్నాడు, అరే నన్ను చూస్తే భయపడతాను రేవంత్ రెడ్డి గారు కావచ్చు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కావచ్చు, శ్రీధర్ బాబు సార్ కావచ్చు, ప్రతి నిమిషం కూడా నిలబడ్డా, కూర్చున్నా, పడుకున్నా, లేచినా నాకు బీ థర్మల్ ఎక్స్టెన్షన్ కావాలి, బీ థర్మల్ ఎక్స్టెన్షన్ కావాలని చెప్పేసి మొండి పట్టు పడుతున్నావు రాజ్ ఠాకూర్, కొంచెం చూడాలి, ఆలోచన చేయాలి అని చెప్పినా కూడా వినకుండా లేదు సార్ నాకు ఖచ్చితంగా నా ప్రజానికం బ్రతకాలంటే నా ప్రజలు మళ్ళొక్క నూట యాభై సంవత్సరాలు కూడా సుఖ సంతోషాలతో బతకాలంటే ఖచ్చితంగా కూడా నా నియోజకవర్గం వర్గంలో రామగుండంలో ఖచ్చితంగా బీ థర్మల్ ఎక్స్టెన్షన్ కొత్త ప్లాంట్ రావాలి. అది వస్తేనే నా ఈ జీవితానికి ఏకైక లక్ష్యం, నేను జీవితంలో సఫలీకృతులను అయితానని చెప్పేసి మొండి పట్టుపట్టి ఎవరు ఎన్ని మాట్లాడినా తెలివి తక్కువ వాళ్ళు ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. కనబడ కనబడతలేదా ఇప్పుడు చేసే అభివృద్ధి? ఏ ఒక్కటి కూడా ఈ రోజుతో మిగిసిపోయే అభివృద్ధి కాదు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నగారు చేసేది. శాశ్వతంగా నిలిచిపోయే అభివృద్ధి మీద చిత్తశుద్ధితో చేస్తాడు. మరి ఏ ఒక్కరైనా కూడా మరి కన్నులుండి చూడలేని కబోదులకు మీరే ప్రజలే సమాధానం చెప్పాలి. ఇక మీదట కూడా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు ఎవరైనా చేస్తే కూడా ప్రజలే స్వచ్ఛందంగా బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.